అందరికీ నమస్తే. ఇప్పుడు మనం మన బాడీలో ఉన్న హోలీ మినరల్స్లో one of the holy mineral potassium గురించి తెలుసుకుందాం. పొటాషియం అనేది మన బాడీలో ఎంతో ఇంపార్టెంట్ మినరల్. దానికి సంబంధించిన ఫంక్షన్స్, పొటాషియం వల్ల మన బాడీలో ఏమేమి ఫంక్షన్స్ అవుతాయి, పొటాషియం లేకపోతే ఏమవుతుంది, సింపుల్గా తెలుసుకుందాం, సోది లేకుండా. కావాల్సినంత, అవసరానికి మించి తెలుసుకున్న ఇబ్బంది. పొటాషియం ముఖ్యంగా ఎందుకు అవసరం పడుతుందంటే నర్వ్ సిగ్నల్ ట్రాన్స్మిషన్కి పొటాషియం అనేది చాలా ఉపయోగపడుతుంది. మనం స్ట్రిక్ట్గా, యాక్టివ్గా, అలర్ట్గా ఉండాలంటే మన బాడీలో పొటాషియం ఎంతో అవసరం. పొటాషియం విషయానికి వస్తే మనం ముఖ్యంగా పొటాషియం గురించి తెలుసుకోవాల్సిన ఏంటి అంటే, ఫస్ట్ పొటాషియం గురించి మనం తెలుసుకోవాల్సింది నర్వ్ ట్రాన్స్మిషన్ తెలుసుకున్నాం కదా. తర్వాత ఏంటంటే మజిల్ ఫంక్షన్. పొటాషియము మన మజిల్ స్పీడ్గా కాంట్రాక్షన్, స్పీడ్గా రిలాక్సేషన్ కావడానికి కూడా పొటాషియం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. పొటాషియం తక్కువైతే మనిషి మూమెంట్స్ కూడా స్లో అయిపోతాయి. నడవడం స్లో అవుతుంది, అన్నం తినడం స్లో అవుతుంది, కూర్చొని లేవడం స్లో అవుతుంది, బాడీ మజిల్ పెయిన్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. మూడోది ఏంటంటే బ్లడ్ ప్రెషర్ రెగ్యులేషన్. పొటాషియం అనేది బ్లడ్ ప్రెషర్ని అంటే బీపీని మెయింటైన్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. సడన్గా ఎవరైనా లో బీపీ వెళ్ళారనుకోండి, వాళ్ళకి మనం ఏం తాపిస్తాం? కొబ్బరి బొండ నీళ్ళు కానీ, అరటిపండు కానీ, ఎలక్ట్రాల్ పౌడర్ కానీ తాపిస్తాం, అరటిపండు తినిపిస్తాం. ఎందుకంటే వాటిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. కొంచెం <clears throat> కొబ్బరి నీళ్ళు కొన్ని తాగానే మనిషి లో అయిన బీపీ నార్మల్ అయి బ్యాలెన్స్ అవుతుంది అనమాట. బీపీ అనేది బ్యాలెన్స్ అవుతుంది. అట్లా పొటాషియం అనేది బ్లడ్ ప్రెషర్ రెగ్యులేషన్ చేస్తుంది. ఫ్లూయిడ్ బ్యాలెన్స్ కూడా. ఫ్లూయిడ్ బ్యాలెన్స్ అంటే ఎలక్ట్రాల్ బ్యాలెన్స్. బాడీలో ఉన్న electrolytes calcium, magnesium, potassium, chlorine ఇవి ఒకటి తగ్గితే ఒకటి తక్కువైనా మిగతాయి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. డిహైడ్రేట్ అయిపోతారు. డిహైడ్రేట్ అయ్యారంటే ఫస్ట్ ఇవే చెక్ చేస్తారు, పొటాషియం సోడియం కరెక్ట్ ఉందా లేదా చూసుకుంటారు. ఏదన్నా తక్కువైతే పొటాషియం సిరప్స్ ఉంటాయి, పొటాషియం సిరప్స్ కల్పిస్తారు. లేదా న్యాచురల్గా దొరికే కొబ్బరి బొండ నీళ్ళు కానీ, అరటి పండ్లు కానీ, పొటాటో ఇవి కానీ తిని తీసుకోవడం వల్ల వెంటనే అవుతుంది అనమాట. తర్వాత ఏంటంటే హార్ట్ ఫంక్షన్. హార్ట్ మజిల్ నిరంతరం కొట్టుకుంటూనే ఉంటుంది. మన బాడీలో మిగతా మజిల్స్ అన్నీ రెస్టింగ్ అవుతాయి, కానీ హార్ట్ మజిల్ ఎప్పుడూ రెస్ట్ కాదు. ఓకే, దానికి కంప్లీట్ ఎప్పుడు బ్లడ్ సప్లై ఉంటూనే ఉండాలి, మినరల్ సప్లై ఉంటూనే ఉండాలి. ఏది ఎక్కువ తక్కువైనా ఇబ్బంది అవుతుంది. సోడియం తక్కువైందనుకోండి హార్ట్ ఫంక్షన్ తక్కువైపోతుంది, పొటాషియం ఎక్కువైపోయింది అనుకోండి హార్ట్ ఫంక్షన్ అయిపోతుంది. సో జాగ్రత్తగా చూసుకోవాలి, హార్ట్ పొటాషియం కూడా ఎక్కువ ఉండకూడదు బాడీ. ఇంకోటి పొటాషియం గురించి తెలుసుకోవాలంటే కూడా మన బాడీలో ఎంత పొటాషియం లెవెల్స్ ఉన్నాయో తెలుసు అంటే సీరం ఎలక్ట్రోలైట్ అనే టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేయించుకుంటే మీరు మన బాడీలో పొటాషియం ఎంత ఉంది అని తెలుస్తుంది. నీరసంగా ఉన్నప్పుడు, ఏదో తేడాగా కొడుతున్నప్పుడు అట్లా ఏమైనా అనిపిస్తే ఆ టెస్ట్ చేయించుకోవచ్చు. అందులో ఉన్న sodium levels, potassium levels, chlorine levels బట్టి మన బాడీ యొక్క ఫంక్షన్స్ని మనం ఐడెంటిఫై చేయొచ్చు. Okay, signing off, this is Doctor Ratna Kishore.
మా సేవ మీ ఆరోగ్యం కోసం. Shine advance homeo clinic, Vanasthalipuram. మేము ఒక అర్థమైన మెడికల్ జాతికి చెందినవాళ్లం. డబ్బు కంటే మాకు పేషెంట్ల ఆరోగ్యమే ముఖ్యం. మాకు దగ్గర అతి తక్కువ ధరకు నాణ్యమైన హోమియోపతిక్ చికిత్స అందించబడుతుంది. అవసరం లేని పరీక్షలు మేము సిఫార్సు చేయము. మేము నమ్మకంగా, నిజాయితీగా చికిత్స అందిస్తాము. డెబ్బై ఏళ్లు పైబడిన పెద్దలకు ఉచితంగా చికిత్స అందిస్తున్నాము. ఇది మా చిన్న సేవ మీ పెద్ద మనసుకు. మీ కుటుంబ ఆరోగ్యానికి శ్రద్ధ మా బాధ్యత. ఒక్కసారి వచ్చి మా సేవను అనుభవించండి. Shine advance homeo clinic, Vanasthalipuram. మా క్లినిక్ టైమింగ్స్: సోమవారం నుండి శుక్రవారం వరకు సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు. శనివారం మరియు ఆదివారం సెలవు. అయితే అపాయింట్మెంట్ తీసుకుని కలవవచ్చు. డబ్బు మా ప్రాధాన్యత కాదు, మీ ఆరోగ్యం మా నిజమైన ప్రాధాన్యత.